మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి పత్తి పంటలో ఫ్లవర్ డ్రాపింగ్ కావడానికి మెయిన్గా నాలుగైదు కారణాలు అయితే ఉంటాయి. సో అవి ఏ కారణాలు, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మీరు కానీ మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే మనకు పత్తి పంటలో ఫ్లవర్ డ్రాపింగ్ కావడం అనేది రైతుకు చాలా నష్టం అన్నమాట. సో ఖచ్చితంగా అవి నాలుగైదు కారణాలు ఏవి, ఏ కారణాల వల్ల మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుంది, దాన్ని ఎలా ఆపాలనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మనము చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు కానీ మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే మీ మన వీడియోకి అనేది లైక్ చేయండి. సో మీ రైతుల తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనం తీసుకున్న మీద మనకు ఎప్పుడైతే ఈ ఫ్లవర్కి ఎప్పుడైతే మనకు దీన్ని అయితే మనకు ఫంగస్ అటాక్ అవుతుందో అప్పుడు కూడా ఇది మనకు డ్రాప్ అవ్వడం జరుగుతుంది, రాలిపోతుంది అన్నమాట. ఎప్పుడైతే మనకు ఫంగస్ అనుకోకుండా మనం చూసాం, గమనించాం, కానీ మనకు ఖచ్చితంగా మనకు మూడో స్ప్రేలో నాలుగో స్ప్రేలో కావచ్చు మనకు ఫంగిసైడ్ అనేది చిన్న ఫంగిసైడ్ సాప్ లాంటి ఫంగిసైడ్ కూడా మనము యూజ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకు పూతకు ఫంగస్ ఫంగస్ అటాక్ అవుతుందో లేకపోతే చెట్టుకు ఫంగస్ అటాక్ అవుతుందో అప్పుడు వచ్చేసి మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు సాప్ లాంటి చిన్న ఫంగిసైడ్ కూడా మీరు మూడో లేకపోతే నాలుగో స్ప్రేలో మీరు యూజ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్గా ఉంటుంది అన్నమాట. సో ఈ పూత అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో మనం ఈ ఈ టైంలో మనం చాలా రకాల మనము ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఫంగిసైడ్ అనేది యూజ్ చేసుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్ ఉంటుంది. ఈ ఫంగస్ అటాక్ అవ్వడం వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుంది అనమాట. నెక్స్ట్ కారణం ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మన పత్తి చెట్టుకు పత్తి పత్తి చెట్టు వచ్చేసి బోరాన్ లోపం వస్తుందో, పత్తి చెట్టులో బోరాన్ అనేది తక్కువ అవుతుందో అప్పుడు కూడా మనకు ఈ బోరాన్ లోపం వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుందన్నమాట. సో ప్రత్యేకంగా బోరాన్ అనేది చాలా విధాలుగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకు మొక్కలకు పత్తి చేనులో బోరాన్ అందించడం వల్ల మనకు ఫ్లవర్ సెట్టింగ్, అదేవిధంగా ఫ్రూట్ ఫ్లవర్ని మనకు ఈ ఫ్రూట్స్లో డెవలప్ కావడానికి కన్వర్ట్ చేయడానికి చాలా విధాలుగా అయితే మనకు పనిచేస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా మీరు కూడా బోరాన్ అనేది ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ స్టేజ్లో బోరాన్ కూడా మీరు యూజ్ చేసుకోవాలి. ఇరవై లీటర్ పంప్ కోసం వచ్చేసి ముప్పై నుంచి యాభై గ్రామ్స్ వరకు కూడా మీరు బోరాన్ యూజ్ చేసుకుంటే బెస్ట్గా రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బోరాన్ మనం యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఫ్లవర్ సెట్టింగ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్ సెట్టింగ్, మనకు కాయ సెట్టింగ్ కూడా చాలా బెస్ట్గా అవుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ కారణం కూడా మీరు గుర్తించుకోండి. ఖచ్చితంగా దీనిపైన కూడా మీరు ఈ నేను చెప్పిన బోరాన్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్గా ఉంటుంది అన్నమాట. ఫ్లవరింగ్ స్టేజ్లో ఖచ్చితంగా బోరాన్ యూజ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు సడన్లీ వెదర్ చేంజ్ కావడం వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే సడన్లీ మనకు నాలుగైదు రోజులు ఒక్క తిరిగా వర్షాలు పడినట్లయితే భూమిలో తేమ అనేది ఎక్కువైపోతుంది. వాటర్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల మొక్క అనేది సరిగా పోషకాలు తీసుకోదు. నెక్స్ట్ వచ్చేసి సూర్యరశ్మి కూడా, సూర్యుడు కూడా వెళ్ళకపోవడం వల్ల ఈ ఫోటోసింథసిస్ సూర్యరశ్మి కూడా తక్కువ తలగకపోవడం వల్ల మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుంది. మొక్క వచ్చేసి మనకు సూర్యరశ్మితోనే ఎక్కువ పోషకతత్వాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అందుకోసం కూడా మనకు నాలుగైదు రోజులు ఒక్క తిరిగా మనకు ఈ సూర్య రశ్మి తలగకపోవడం వల్ల మనకు భూమిలో నుంచి కూడా పోషకాలు పోషకతత్వాలు లభించకపోవడం వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ మీరు ఖచ్చితంగా ఇది కూడా గమనించాలి. సో చాలామంది రైతులు ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుందని ఆ మందులు ఈ మందులు తెచ్చి కొడతారు. ఖచ్చితంగా ఈ మనకు వెదర్ చేంజ్ అవ్వడం వల్ల కూడా ఈ సమస్య అనేది కనిపిస్తుంది అన్నమాట. దీనికైతే మనము ఏం చేయలేము. ఖచ్చితంగా మీరు దీనికైతే మేము ఏం చేయలేదు. ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే పోషకతత్వాలు తక్కువైనప్పుడు మీరు పోష తొందరగానే భూమి ఎండిపోయిన తర్వాత మీరు అంతర్కృషి చేసుకొని మీకు మొక్కకు వచ్చేసి పోషక అనేది ఇవ్వడం వల్ల కూడా మనకు కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వెజిటేటివ్ గ్రోత్. మొక్కలలో వెజిటేటివ్ గ్రోత్ ఎప్పుడైపోతుంది, పెరుగుదల మనకు అనుకోకుండా హైట్ గ్రోత్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మొక్క వచ్చేసి పోషకాలు గ్రోత్ కోసమే ఎక్కువ గ్రోత్ కోసమే ఎక్కువ పోషక పోషకాలు అనేది పని చేయడం జరుగుతుంది. అప్పుడు వచ్చేసి మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది అనమాట. అందుకోసం మీరు చూసుకున్నట్లయితే దీనికోసం మనం ఈ గ్రోత్ని ఆపాలి, వెజిటేటివ్ గ్రోత్ని ఆపేయాలన్నమాట. ఈ ఆపాలి, ఎలా ఆపాలంటే చూసుకున్నట్లయితే చాలామంది రైతులు టాపింగ్ అనేది చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో మనకు ప్లానోఫిక్స్ లాంటి మనకు మందులు అయితే వెళ్ళడం జరిగింది. సో ఇవి గ్రోత్ని కొద్ది వరకు పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు గ్రోత్ని ఆపేస్తుంది. అప్పుడు వచ్చేసి మొక్క మనకు ఈ పోషకాలు అనేది సైడ్ బ్రాంచెస్ పొన్న విడడం వల్ల ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కాకుండా ఉంటుంది అన్నమాట. సో ఇది కూడా మీరు కారణం, ఇది కూడా మీరు గమనించవచ్చు. ఖచ్చితంగా ఈ planofix అనేది మీరు వెజిటేటివ్ గ్రోత్ ఎప్పుడైతే ఎక్కువైపోతుందో అప్పుడు మీరు ఈ గ్రోత్ని ఆపి ఈ ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా అయితే చూసుకోగలుగుతారన్నమాట. ఈ planofix వచ్చేసి ఇరవై లీటర్ పంప్ కోసం ఒక ఐదు ఎంఎల్ అయితే మీరు యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా ఇది కూడా ఒక కారణం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మనకు మొక్కకు మొక్క మధ్యలో డిస్టెన్స్ అనేది ఎప్పుడైతే తక్కువ అవుతుందో, మనకు ఎప్పుడైతే చైన్ మొత్తం ఈ పత్తితో కప్పుకపోతుందో, సాలత్ సాలంతా అనేది మనకు ఏదైతే మనకు ఏదైతే మనకు లైన్ ఉంటుందో పత్తి చేనులో రెండు పత్తి సాళ్ళు నడిమిట్లో ఏదైతే లైన్ ఉంటుందో అది మనకు నడరాకుండా ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మనకు అక్కడ సూర్యరశ్మి కూడా వెళ్ళకపోవడం వల్ల, నెక్స్ట్ వచ్చేసి వేడి ఎక్కువ అవడం వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కనిపి కనిపిస్తుంది అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మనకు పత్తి పెట్టి అరవై రోజుల దగ్గర దగ్గర అయితే అవుతుంది. సో ఇంకా మనకు పత్తి ఎక్కువ పెద్దగా అయిన తర్వాత మనకు మొక్కకు మొక్కకు అనేది ఈ బ్రాంచెస్ అనేది తలుగుతాయి అన్నమాట. అప్పుడు మనకు డిస్టెన్స్ తక్కువ అవడం వల్ల ఈ సమస్య అనేది మనకు కనిపిస్తుంది అనమాట. అప్పుడు మనం చూసుకున్నట్లయితే అక్కడ పోషక తత్వ మనకు సూర్యరశ్మి అందకపోవడం వల్ల మనకు అదేవిధంగా దాని లోపల వేడి ఎక్కువ అవడం వల్ల కూడా మనకు ఈ బ్రా ఏదైతే ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు ముందే ముందు జాగ్రత్తగానే మీరు ఈ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేసుకొని పత్తి పెట్టుకోవాలన్నమాట. సో ఈ నాలుగైదు విధాలుగా అయితే ఈ కారణాల వల్ల ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుందన్నమాట. సో ఫ్లవర్ డ్రాపింగ్ ఆపడానికి ఫస్ట్గా మీరు బోరాన్ ఫ్లవరింగ్ స్టేజ్లో బోరాన్ యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెజిటేటివ్ గ్రోత్ ఎప్పుడైతే వస్తుందో, మొక్కలలో వెజిటేటివ్ గ్రోత్ వస్తుందో అప్పుడు ఆ గ్రోత్ని ఆపేసి పోషకాలు అనేది బ్రాంచెస్ సైడ్ని వెళ్ళ వెళ్ళడానికి ఖచ్చితంగా ఈ planofix లేకపోతే చమత్కార్ లాంటి ఈ పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రో గ్రోత్ రెగ్యులేటర్లు అయితే యూజ్ చేసుకున్నట్లయితే పోషకతత్వాలు మనకు బ్రాంచెస్ సైడ్ నుండి వదలడం జరుగుతుంది. అప్పుడు మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ కూడా ఆపుకుంటు ఆపుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ నాలుగైదు విధాలుగా అయితే మీరు ఈ మీరు నాలుగైదు విధాల కారణాలు అయితే మనం చూసుకున్నాము ఈ ఫ్లవర్ డ్రాపింగ్ ఎందుకోసం అవుతుందని. సో మనం చూసుకున్నట్లయితే ఈ నాలుగైదు విధాల వల్ల కూడా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కనిపిస్తుంది అన్నమాట. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతిరోజు ప్రతి ఒక్క టాపిక్ పైన అయితే మన వీడియోస్ ద్వారా మనము చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. చాలామంది రైతులు పదే పదే ఈ ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా చాలా రకాల mandulu కొట్టి పైసలు వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉంటుందన్నమాట. సో మీరు గ్రోత్ చూసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ని చూసుకోవాలి, అప్పుడే మీరు రిజల్ట్ అనేది పొందుతారన్నమాట. సో thank you, మీరు జై హింద్.